ఓయ్ ఓయ్ ఒక్క నిమిషం ఓయ్, ఈరోజు పాక్ నాయలకు మన ఇండియాకు మ్యాచ్ ఉంది. సో మీలో ఎంతమందికి మన ఇండియా మీద అభిమానం ఉందో వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో జై హింద్ అని కామెంట్ చేయరు పోయ్. శుద్ధం ఎంతమందికి ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో జై హింద్ అని కామెంట్ చేస్తారో. స్కై అన్నా నీ పుణ్యం ఉంటదే, ఈ రోజు మమ్మల్ని నీకు ఇష్టం వచ్చినట్టు విచ్చుకో, నీకు అది కుదరకపోతే నీ అవ్వ మమ్మల్ని లంగబెట్టి మరి మింగుకో. కానీ ఈ మ్యాచ్ అయినాక లాస్ట్ కి ఒక సెకండ్ ఇవ్వురే, నీ పుణ్యం ఉంటదే స్కై అన్న. కుదిరితే నీ పేరు మీద నూట ఒక కొబ్బరికాయలు కొడతా, లాస్ట్ కి ఒక సెకండ్ ఇవ్వే, సెకండ్ ఇవ్వు. సారీ ఓయ్ సల్మాను, నీకు నా ఆస్తిపాస్తులు కావాలన్నా చెప్పు, కళ్ళు మూసుకుని రాసిత్తా. లేదు కది కుదరకపోతే రెండు యూరియా బత్తలు కావాలన్నా చెప్పు, ఎండనక వాననక రోజుల కొద్ది లైన్లు నిలబడి మరి నీకు రెండు యూరియా బత్తలు ఇప్పిత్తా. గంతేగాని షేక్ హ్యాండ్ మాత్రం అడగకువా, గదికి జన్మలో మీకు ఇచ్చే ప్రసక్తే లేదిగా. ఒరే సల్మాను, నువ్వెందుకు భయపడతాన్నావు? మన ఇజ్జత్ ఎప్పుడు పోతది? ఈ రోజు మనల్ని ఇండియా వాళ్ళు విసికి మ్యాచ్ గెలిచినాక మనకు సెకండ్ ఇయ్యకపోతేనా మన ఇజ్జత్ పోతది. కానీ గదే మనం ఈ రోజు ఇండియాని విసికి మ్యాచ్ మనం గెలిచి తర్వాత మనం ఇండియాకు సెకండ్ ఇయ్యకపోతే ఊహించుకో, తర్వాత ఇండియా పరువు ఎట్ట పోతుందో, మన రేంజ్ ఎట్ట పెరుగుద్దో ఒక్కసారి ఊహించుకోవా. వా సూపర్ వా ఆఫ్రిది, నీ అవ్వ ఏమన్నా ప్లానా? దెబ్బకు దెబ్బ అన్నట్టు ఈ రోజు ఇండియన్ ఓడిస్తేనా మన పోయిన ఇజ్జత్ కి ఇజ్జతు పరువుకి పరువు తిరిగత్తది, గట్టనే ఇండియా పరువు కూడా పోతది. Yes come on my dear Pakistan పిల్లగాయలు, ఇక ఇండియాని విసుకడానికి అందరూ సిద్ధమవ్వుర్రే. ఓరి నీ సల్మాను, నీ ఆశకు కొంచెమైనా సిగ్గు శరం మానం ఉండాలే. ఇంతకు ఎన్నిసార్లు మాతో విచ్చుకుంటారు? మిమ్మల్ని ప్రతిసారి పిసికి పిసికి మాకే బోరు కొడుతాంది. గట్టాంది మీకు ప్రతిసారి మాతో పిచ్చుకుంటూ ఉండడానికి మీకు కొంచెమైనా సిగ్గు అనిపించలేదావా? ఓ స్కయ్యన్ను, మొన్నటిదాకా ఒక లెక్క, గిప్పటి నుంచి ఇంకో లెక్క. ఇక నుంచి మీతో పిచ్చుకోవడం కాదు, సీదా మిమ్మల్ని విసుకుడే. ఓరి నా కొడక, గీ మాట గుర్తు పెట్టుకో, మ్యాచ్ అయినాక మళ్ళా మాట్లాడుకుందాం. నీ అవ్వ అవ్వ తోడేసి చెప్తున్నారా సల్మాను, ఈ రోజు మీ పాకిస్తాన్ మాత్రం ఖచ్చితంగా గుట్లు పగలేదాకా పగల మింగుతా. వా ఇంతకి నా కొడుకు నా బౌలింగ్ లో ఆరు బంతులకు ఆరు సిక్స్లు కొడతాన్నా అయూబ్ గాడు ఏడున్నాడువా? అస్సలు ఆడు కనిపిత్తలేడు. ఏందివా నా కొడుకు అయూబు ఏడున్నావు రోయ్, కొంచెం బయటికెళ్ళ రాదే, నిన్నోసారి ఆఖరి చూపు చూడాలనిపిత్తాంది. వా అవ్వతోడే బొంబు మన్నావు, అసలు నేను నీ బౌలింగ్ లో ఆరు బంతులకు ఆరు సిక్స్లు కొడతా అని అస్సలు అనలేదే. ఎవడో దిక్కుమాలినోడు వ్యూస్ కోసం టీఆర్పీ కోసం గట్ట అన్నాడు. నీ అవ్వ సుత్తలేవా నాకు ఈ ఆసియా కప్ లో ఒక్కటంటే ఒక రన్ను కొట్టడానికి నాకు చేతనైతే లేదు, గట్ట అంది నీ బౌలింగ్ లో ఆరు సిక్స్లు కొడుతున్నానే. అయినా అది కాదు అయూబ్ తమ్ముడు, నీకు ఆర్యభట్కి ఏమైనా అక్రమ సంబంధము వ్యభిచార సంబంధం ఉందా ఏంది? నిజం చెప్పు అయూబు, ఆర్యభట్కు నీకు ఏదో వ్యభిచార సంబంధం ఉన్నట్టే ఉంది కదా. వావ్వతోడు ఎర్తి కన్నావు, గార్యభట్కి నాకు ఎటువంటి అక్రమ సంబంధం లేదు, ఎటువంటి సంబంధం లేదు. గాడెవడో కూడా నాకు తెలియదే, నేను అట్టంటోని కాదే అర్తి కన్నా, నేను అట్టంటోని కాదు. ఏ ఎందుకు అబద్ధం చెప్తాను? ఆర్యభట్టు మ్యాచ్ లో సున్నాలు కనుక్కుంటే నువ్వు క్రికెట్ లో సున్నాలు కనుక్కుంటావు అంటే గిక్కని అర్థమైపోతాంది మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని.
అయినా ఏంది స్కై అన్నా, నువ్వేమైనా ధోని అన్నా కోహ్లీ అన్నా రోహిత్ అన్నా వీళ్ళని మించి పెద్ద కెప్టెన్ అయితే అనుకుంటానావా ఏంది? నీ అవ్వ నువ్వు కుర్చీలో కూర్చొని అందరికి బ్యాటింగ్ ఇస్తాను. గట్ట కాదు పోయ్, ఒమన్ టీం అంటే చిన్న టీం కదా, లైట్ తీసుకొని మన పిల్లగాళ్ళందరికీ బ్యాటింగ్ ప్రాక్టీస్ కావాలని వాళ్ళకి బ్యాటింగ్ ఇచ్చిన వా గట్టని ఈ రోజుకి పాకిస్తాన్ ని లైట్ తీసుకుంటేనా తర్వాత నువ్వు సీదా కుర్చీలో కాదు ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది, జాగ్రత్త మళ్ళా. ఏ you don't worry వా, గీ పాక్నాలని ఎట్ట లైట్ తీసుకుంటావు చెప్పు. గిల్ దొరికేదే మనకు అమావాస్య పుణ్యానికంటూ. గట్టంది వీళ్ళని విసుకోకపోతేనా నాకు అస్సలు మనశ్శాంతిగా ఉండదు. మళ్ళా ఇప్పుడు పోతే మళ్ళీ వీళ్ళు ఎప్పుడు దొరుకుతారో ఏమో. సో నువ్వేం టెన్షన్ పడకు. నీ అవ్వ గీ రోజుకి పాక్నాలని అంగబెట్టి గుబ్బా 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 మండు మింగుడే, వీళ్ళ ఇజ్జ తీసి పాకిస్తాన్ టీవీలన్నీ పగల కొట్టుడే. అయినా ఏంది అభిషేక్ తమ్ముడు, నువ్వు పదహారు బాల్స్ కన్నా ఎక్కువ ఆడని ఎవరి మీద నొట్టేసుకున్నావా ఏంది? నీ అవ్వ కాస్త గీరోజైనా గాని ఓ పది పదిహేను ఓవర్ల దాకా బ్యాటింగ్ చేయరాదే. నీ బ్యాటింగ్ చూసి మురిసిపోదామని మన ఇండియన్ పిల్లగాయలు మస్తు రెండు కళ్ళతో ఎదురు చూస్తారు. అన్నో నేను ఉత్తి పదిహేను పదహారు బాల్స్ దాకా ఆడితేనే ఒక్కొక్కరు గజ గజమంటూ వణుకుతారు. గట్టాన్ని నేను పది పదిహేను ఓవర్ల దాకా బ్యాటింగ్ చేస్తానా, సీదా సునామీ సునామీ సృష్టిస్తా. సో my dear పిల్లగాయలు, గీ అభిషేక్ గారు సునామీ సృష్టిస్తే ఎలా ఉంటుందో మీకు చూడాలని ఉందా? నీ అవ్వ ఒక్కసారి కింద కామెంట్ చేరువా. ఈ రోజుకి పాకనాల మీద గీ అభిషేక్ గాని సునామీ ఏందో అందరికి చూపిస్తా. సో గైస్ గిదైతే వీడియో. గీ రోజుగా పాక్ నేలతో మన ఇండియాకు సూపర్ ఫోర్ లో మ్యాచ్ ఉంది. సో ఈ మ్యాచ్ లో ఎవరు గెలుస్తుంటారో కింద కామెంట్ చేయరు. నేనైతే మన ఇండియాకి ఫుల్ సపోర్ట్ చేస్తానా. ఈ మ్యాచ్ లో మన ఇండియా తరపున ఎక్కువ ఎవరు రన్స్ కొడతా అనుకుంటారో అదే విధంగా అభిషేక్ శర్మ ఊచకోత బ్యాటింగ్ ఎంతమంది చూస్తా అనుకుంటారో కింద కామెంట్ చేయరు. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.